ముస్లిం మైనార్టీల సంక్షేమం, వారి అభివృద్ధి కొరకు పాటుపడే ఏకైక పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతునిచ్చి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, రానున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరిన్ని మేళ్లు జరుగుతాయని మాజీ ఉప ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్ల నాని తెలిపారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో 46వ డివిజన్ కార్పొరేటర్ అయోషా సుల్తానా రిజర్వ్ ఫంక్షన్ లైన్ మసీద్ కమిటీ అధ్యక్షులు జిలానీ బేగ్, కార్యదర్శి అబూబకర్, ఉపాధ్యక్షులు నవాబీ, పెద్దలు అక్బర్, మక్బుల్ తదితరులు కలిసి గతంలో తమ ప్రాంతంలో ముస్లిం షాదీఖానా స్థలం ఏర్పాటు చేసిన పునర్నిర్మాణం, మసీదుల అభివృద్ధి, శ్మశానం అభివృద్ధి, ఉర్దూ స్కూల్ అభివృద్ధి, సిమెంట్ రోడ్లు, మురికి కాలువల నిర్మాణం, తమ ప్రాంత అభివృద్ధి పరిచిన ఆళ్లనానికి కృతజ్ఞతలు, అభినందనలని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా పెన్షన్ లైన్ ముస్లిం యువత ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీ నుండి ఆళ్లనాని సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆళ్లనాని మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగన్ ప్రభుత్వంలో వెనుకబడిన వర్గాలకు మరిన్ని మేళ్లు చేస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ ఎస్ఎంఆర్ పెదబాబు, ఇడా chairperson Boddani Srinivas, deputy mayor Gudidesi Srinivas, Killadi Durgarao, Kola Bhaskarrao తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసే వరకు మేమందరం కూడా మీ వెంట ఉంటాము అని ఈరోజు మీరు సైతం ఈరోజు ఇక్కడికి వచ్చి నా ద్వారా మీరందరూ కూడా మీ సహకారాన్ని, మీ ఆశీర్వాదాలని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అందజేసేలా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నందుకు ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మీరు చూపించినటువంటి అభిమానం, మీరు అందజేసినటువంటి సహకారం, ఆశీర్వాదాలు నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను.
తప్పకుండా నా సహకారం ఎప్పుడు అవసరమైనా, ఏ సందర్భంలో అవసరం, ఇప్పుడు మీరు నా దగ్గర ప్రస్తావించినటువంటి ఈ అంశాల విషయంలోనే కాదు, రేపు రానున్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి సహకారంతో, ఆశీర్వాదాలతో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. దీని మీద నిర్లక్ష్యంతో కూడా ఎవ్వరూ లేరు. మేము పూర్తి చేస్తాము, మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడదాం, మనం అందరం ఐకమత్యంగా ఉందాము అని మీరందరూ కూడా ఎవరైనా అపోహ, ఎవరైనా చెప్పినటువంటి ఎవరైనా వారికి కల్పించినటువంటి అపోహల వల్ల వారు తెలుసుకోకపోతే మీరు దయచేసి మీరు అందరూ వెళ్ళి మనమందరం ఐకమత్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటేనే మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి. ఎవరి మాయ మాటలకు కూడా మీరు మోసపోవద్దు. ఎందుకంటే అది అధికారంలోకి వచ్చే ప్రభుత్వం కాదు. అలా మోసగించి వాళ్ళు వాళ్ళ వెనక తిప్పుకునే, ఓట్లు దండుకునే కార్యక్రమాన్ని ప్రతి ఎన్నికల ముందు చేస్తారు. మనం అందరం ఐకమత్యంగా ఉందామని మీరందరూ కూడా మన ముస్లిం సోదరులందరికీ కూడా చెప్పండి. ఆ సందర్భంగా మీరు ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేస్తాము, చేయిస్తాము మా నాయకులతో అని మీరు చెప్పారో వారందరికీ కూడా ఆ మాటను నెరవేర్చే బాధ్యత అల్లా సాక్షిగా నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తూ, అమాయకమైనటువంటి మన ముస్లిం సోదరులు కుటుంబాలు ఎవరైనా ఉంటే దయచేసి వారిని దూరంగా పెట్టకుండా, వేరే భావంతో చూడకుండా దయచేసి మీరందరూ కూడా నా కోసము మీకోసమో కాదు, మన ప్రభుత్వం ఏర్పడాల్సినటువంటి అవసరం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనమందరం కూడా క్షేమంగా సంక్షేమంగా ఉంటామన్న విషయాన్ని వారందరికీ కూడా తెలియచెప్పి వారి సహకారం, వారి ఆశీర్వాదాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందేలా మీరు కృషి చేయండి. మీరు చేసినటువంటి కృషికి ఫలితంగా కేవలం ఈ రెండు అంశాల విషయంలోనే కాదు, రానున్నటువంటి 5 సంవత్సరాల కాలం కూడా మీకు సంబంధించి నా వైపు, ప్రభుత్వం వైపు ఏ సహకారం కావాల్సి వచ్చినా ఈరోజు మీరు నా మీద చూపించినటువంటి ఈ ప్రేమాభిమానాలకు తప్పకుండా నాకు అవకాశం వచ్చినటువంటి ప్రతి సందర్భంలోనూ మీకు నేను రుణపడి ఉంటానని, ఆ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ కూడా సవినయంగా మరొకసారి మాట ఇస్తూ, ప్రత్యేకంగా ఈ సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ మీ పనులను అన్నింటినీ, మా బాధ్యతలను, వ్యాపారాలను అన్నీ పక్కన పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా మేముంటాము అని ఇంత ముందుకు వచ్చినటువంటి మీరందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.